శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విశ్వవిఖ్యాతిగాంచిన స్వామి వివేకానందులు చిన్ననాడు నరేంద్ర దత్తగా వ్యవహరింపబడ్డాడు. 6 సంవత్సరాల వయసులో ఆయన విద్యాభ్యాసం ప్రారంభమైంది. మొదట్లో తల్లిదండ్రులే ఇంట్లో ఉపాధ్యాయుని నియమించి ఆయన దగ్గర చదివించారు. బాల్యంలో నరేంద్రుడు చురుకైన పిల్లవాడు, ఏకసంతాగ్రాహి. అనతి కాలంలోనే చదవడం రాయడం నేర్చుకున్నాడు. చెప్పిన విషయాలను మర్చిపోకుండా జ్ఞాపకం పెట్టుకుని అప్పచెప్పేవాడు. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ స్థాపించిన మెట్రోపాలిటన్ ఇన్స్టిట్యూషన్లో 7 సంవత్సరాల వయసులో చేర్పించారు. నరేంద్రుని తెలివితేటలకు, చురుకుదనానికి, చిరునవ్వు మోముకు ఉత్సాహంగా ఉండే ఆయన తొందరలోనే విద్యార్థులందరికీ నాయకుడయ్యాడు. చిన్ననాడు ఆయనకు ఆటలంటే మహా ఇష్టం. మధ్యాహ్నము తినడానికి విద్యార్థులందరూ కూర్చోగా అందరికంటే ముందే తన టిఫిన్ బాక్సును ఖాళీ చేసి ఆట మైదానంలోకి పరిగెట్టేవాడు. రన్నింగు, బాక్సింగు, కుస్తీ పోటీ, గోళీలాటలు, కప్పగంతులు, ఒకటేమిటి చిన్నపిల్లలు ఆనాడు ఆడుకునే ఆటలన్నీ ఆడుకునేవాడు. రోజుకొక లాగు చినిగిపోయేది. 2-3 రోజులకు దెబ్బలు తగిలేవి. ఏనాడు బాధతో ఇంటికొచ్చేవాడు కాదు. తల్లి ఆ గాయాలను చూసి బాధపడి మందు రాసేది. దెబ్బలు దాకినా ఏనాడు కూడా ఆడుకోవడం మానేవాడు కాదు. ఒకరోజు తరగతి గదిలో ఉపాధ్యాయుడు పాఠం చెప్పాడు. అనంతరము పిల్లలందరూ గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. ఉపాధ్యాయుడు గమనించి ఎవరు అల్లరి చేస్తున్నారని ఇప్పుడే చెప్పినటువంటి పాఠంలోని ప్రశ్నలను అందరిని అడిగాడు. తరగతి గదిలో ఎవరూ చెప్పలేదు, కానీ నరేంద్రుడు మాత్రం అన్ని ప్రశ్నలకు టకీమని జవాబు చెప్పాడు. అంతకుముందే పాఠ్యాంశాన్ని చదువుకొని ఉన్నాడు కాబట్టి సులభంగా జవాబులు చెప్పాడు. రెండోసారి ఎవరు తరగతి గదిలో మాట్లాడుతున్నారని గట్టిగా అడిగేసరికి విద్యార్థులందరూ నరేంద్రుని వైపు వేలు చూపెట్టారు. కానీ ఉపాధ్యాయుడు నమ్మలేదు. ఎందుకనంటే పాఠం శ్రద్ధగా విన్నాడు, ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాడు, అల్లరి చేసి ఉండడనే నమ్మకం. అంతలోనే ఉపాధ్యాయుడు కోపించి, మీరందరూ stand up on the bench, బెంచ్పై నిలబడమని ఆజ్ఞాపించాడు. విద్యార్థులందరూ బెంచ్ మీద ఎక్కారు. వాళ్ళతో పాటు నరేంద్రుడు కూడా ఎక్కాడు. ఆశ్చర్యపోయిన ఉపాధ్యాయుడు, నువ్వెందుకు బెంచ్ మీద ఎక్కుతున్నావు అన్నాడు. అందుకు నరేంద్రుడు, ఈ శిక్ష అనుభవించాల్సింది నేనే, వాళ్ళే తప్పు చేయలేదు, వాళ్ళందరితో నేనే గట్టిగా మాట్లాడుతున్నాను అన్నాడు. ఈ విధంగా బాల్య దశలో తాను చేసిన తప్పును కప్పిపుచ్చుకునేవాడు కాదు, నిర్భయంగా తాను చేసిన తప్పును ఒప్పుకునేవాడు. ఇది ఆయన యొక్క గొప్పతనం. అలాంటి నరేంద్రుడు రామకృష్ణ పరమహంస శిష్యుడై ఆదేశానుసారము అమెరికాకు వెళ్ళి విశ్వమత మహాసభలలో ఉపన్యసించాడు. తన ఉపన్యాసంలో భారతీయ ధర్మము అన్ని మతాలను గౌరవిస్తుందని, అన్ని మతాలు సత్యమేనని, భగవంతుని చేరుకోవడానికి అన్ని మార్గాలు సరైనవే అని చెప్పాడు. నా మతమే గొప్పదని నిలవాలని అనుకునేవారు బావిలోని కప్పలాంటి వారని చెప్పారు. మిగతా వారు తమ తమ మతాలకు ప్రాతినిధ్యం వహిస్తే అన్ని ధర్మాల గురించి మాట్లాడినటువంటి నిజమైన మత సామరస్యవాది వివేకానందులు. ఆయన ఉపన్యాసానికి ముగ్ధులైనటువంటి ప్రేక్షకులు కరతాళ ధ్వనులతో ఆయనను మెచ్చుకున్నారు. ఆ రాత్రికి రాత్రే దేశమంతా వివేకానందుల వారి యొక్క కీర్తి వ్యాపించింది. యువతకు స్ఫూర్తిదాయకమై ఆధ్యాత్మిక వేదాంత ధర్మాలను, భారతీయ సంస్కృతిని చాటి చెప్పినటువంటి మహానుభావులు స్వామి వివేకానందుల వారు. మళ్ళీ ఇంకొక బాల్యం నాటి కథతో మళ్ళీ మీ ముందుంటానని తెలుపుతూ లోకా సమస్త సుఖినోభవంతు.